హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి రాజీనగర్ అండి. రాజీనగర్లో మనం ఆల్రెడీ కబోర్డ్ వర్క్ అయితే చేస్తున్నాము. మన హాల్ వర్క్, బెడ్రూమ్ వర్క్, అలాగే కిచెన్ వర్క్ కూడా అయిపోయింది. మొత్తం ఇది ట్రిపుల్ బెడ్రూము, ఒకటి వచ్చేసరికి పక్కన సింగిల్ బెడ్రూమ్ అనే కిచెన్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ బెడ్రూమ్కి ఆ కిచెన్కి వర్క్ అయితే చేస్తున్నాం. సన్గ్లాసు ప్లైవుడ్ అనమాట. ఆల్రెడీ మన మన ఛానల్లో కూడా ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో తప్పక చూడండి. అన్ని సిరీస్ ఉంటాయి ఇక్కడ రాజేందర్ వర్క్ సంబంధించి నేను ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం అందులో ఉంటుంది. అలాగే నిన్న మనం గన్నవరం దగ్గరలో ఉన్న తేలపాళ్ళు ఊరు దాటి అంబాపురం ఏదో ఊరు ఉందండి. ఆ ఊరు దగ్గర అయితే మనం డోర్లు అంటే డబుల్ డోర్లు, కిటికీ రెక్కలు ఏమైనా బిగిస్తాను. అయితే మనకి ఛానల్ చూసే వాళ్ళు మనకి ఆ వర్క్ అనేది వచ్చింది. మనకి అక్కడ రెక్కలు తయారు చేశాను. రెక్కలు తయారు చేసి ఆ కిటికీ రెక్కలు బిగించాము. అలాగే ఆ డోర్లు ఆ రెడీమేడ్ తలుపులు వాళ్ళు తెచ్చుకున్నారు. రెడీమేడ్ ఆర్డర్ ఇచ్చి కెమికల్ డోర్ అంటారు. కెమికల్ డోర్ ఉంది, సన్గ్లాస్ ఉంటాయి వాటిలో. అయితే ఆ డోర్లు అయితే మనం అక్కడ బిగించాం నిన్న. మూడు గుమ్మ మూడు గుమ్మాలకి డోర్లు, అలాగే ఐదు కిటికీలకి రెక్కలు, అంటే రెండు కణాల రెక్కలు, అంటే పది రెక్కలు అవి బిగించేసి కంప్లీట్ చేసుకుని వచ్చాము. అలాగే వాళ్ళదే కబోర్డ్ వర్క్ కూడా ఉంది. ఆ కబోర్డ్ వర్క్ కూడా మనం చేయాలి. అన్ని కొలతలు అన్నీ తీసుకున్నాం. అవి వాటి కర్ర కర్ర కూడా మనం ఆర్డర్ ఇవ్వాలి. ఈ రోజు కానీ రేపు కానీ ఆర్డర్ ఇచ్చేస్తాను. ఆర్డర్ ఇస్తే మన పండగ వెళ్ళిన తర్వాత ఆ వర్క్ అనేది మొదలు పెడతానని చెప్పాను. మళ్ళీ ఇంకా పండగ అయిపోయి ఇంకా సోమవారం నుంచి పెడతానంటే అన్నాను. ఇంకొకసారి మళ్ళీ సెలవులు పెడతారు కుర్రోళ్ళు, ఎప్పుడు వస్తుంది లేదు పండగ వెళ్ళిన తర్వాత. ఇక అయితే ఈరోజు అయితే మనం కిచెన్ వర్క్ అయితే చేస్తున్నాం ఇక్కడ రాజీనగర్లో. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఏమన్నా చిన్న చిన్న వర్క్లు ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కింద నా నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది నా నెంబరు. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇక అయితే ఈరోజు అయితే మనం వర్క్ కిచెన్లో అయితే మనం చేస్తున్నాం అన్నమాట, కిచెన్ వర్క్. అలాగే మనం ఫ్రేమింగ్ అన్నీ తయారు చేసాం మొన్న. ఇప్పుడైతే ఈ అవుట్ సైడ్ ముందు అంటించేస్తున్నాం. మా ఫ్రేములు ఫిక్సింగ్ అవ్వకముందే అన్నీ మనం చెక్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఈ మనమైతే ఈ అవుట్ సైడ్ అంటించేసుకొని ఇంకా డైరెక్ట్గా ఫిక్సింగ్ అయితే చేస్తాము. ఈ ఫ్రేమింగ్స్ అన్నీ ఆల్రెడీ కొన్ని అంటించేసాము. అవి అయితే ఊడదీసి ఫినిషింగ్ చేసి ఇంకా అవి ఫిక్సింగ్ చేస్తాము. ఇంక ఇవి కూడా ఈ ఒక రెండు ఫ్రేములు బ్యాలెన్స్ ఉండిపోయినాయి. ఇవి కూడా అంటించేసి పక్కన పెడితే ఈ మళ్ళీ మధ్యాహ్నం నుంచి అన్న ఈ ఊడదీసి మనం ఇవి కూడా ఫిక్సింగ్ చేసుకోవచ్చు. ఇవి అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నాం. ఇవన్నీ కిచెన్ వర్క్. ఇది ఇక్కడ నుంచి ఇవన్నీ డోర్లు వస్తాయి ఈ ఎయిట్కి మొత్తం. ఇవి కూడా మరి రెండు స్టెప్పుల కింద పెట్టాడు, ఇదేమో లోపల పెట్టాడు, ఇదేమో బయటకు పెట్టారు. మనం ఏంటంటే ఒకటే లెవెల్కి చేసేసి ఇలాగా మొత్తం ఇలా చేసేస్తాను. చేసేసి ఇక్కడ ఏమన్నా బద్ద కట్టేస్తే మనకు ఒక లెవెల్గా ఉంటాయి డోర్లు అన్నీ నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఒక స్టెప్ ఇక్కడ ఒక స్టెప్ అంటే బాగోదు. ఇక ఈ ప్లాన్ చేసి నేను ఈ డోర్లన్నీ ఒక హైట్కి వస్తాయి అన్నమాట. కింద కింద ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఈ పైన వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక రెండు డోర్లు వస్తాయి, ఆ చివర ఒక డోర్ వస్తుంది. ఇది వచ్చేసరికి రన్నింగ్ వస్తాయి. ఇక ఇవి అయితే వర్క్ అయితే మనం చేస్తున్నాం. ఇక ఇది అయిపోయిన తర్వాత మన గన్నవరంలో ఉంటుంది వర్క్. గన్నవరంలో హెచ్డిఎంఆర్ టేక్ ఫ్రేమ్ నువ్వు షీటు, హెచ్డిఎంఆర్ నువ్వు షీట్ అంటే గ్రీన్ ప్లే అంటారు, అది వాడుతున్నాము. వాళ్ళు అది సెలెక్ట్ చేసుకున్నారు. అది తర్వాత టే ఫ్రేమింగ్ వచ్చేసరికి టేక్ ఫ్రేమ్ వాడుతున్నాను. అవి టేక్ ఫ్రేమ్ వాడితే మనకి లైఫ్ అనేది ఉంటుంది. టేక్ ఫ్రేమ్ అయితే వాడుతున్నాం అది. ఇక ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఇక్కడ ఈ వర్క్ అయితే జరుగుతుంది మనది. ఇదండి. ఇంకా ఇంకేమన్నా వర్క్స్ ఏమైనా ఉన్నా మనకి మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను ఏ డౌట్స్ ఉన్నా మీరు నన్ను అడగచ్చు, ప్రాబ్లం లేదు. నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. ఇకైతే మనం రెండు బ్యాలెన్స్ ఉన్న వాటికైతే మనం అంటియడం జరిగిందండి పొద్దున్న మార్నింగ్. ఇప్పుడైతే ఫ్రేమ్లు అవన్నీ ఫినిషింగ్ ఫినిషింగ్ చేసాము. అవన్నీ ఫ్రేమ్లన్నీ టేబుల్ అన్నీ తీసేసి నీట్గా ఫినిషింగ్ చేసాం. ఇప్పుడు ఈ ఫ్రేమ్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ కిచెన్లో చేస్తున్నారు మన వాళ్ళు.
చెప్తారా? సరే.
సరిపోద్ది
సరే.
తీసుకో ఇది ఇది ఇక అయితే మనకైతే లైట్గా రెయిన్ అయితే పడుతుంది, రెయిన్ వాటర్. మబ్బు మబ్బు అయితే బాగా పట్టిందండి. వర్షం అయితే ముందు స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఇంకైతే మనం ఇవి కూడా ఓడ తీసేసి ఇంకా ఫినిషింగ్ అయితే చేసేస్తాను. మన వాళ్ళు బి బిగించేలోపు ఇవి కూడా బిగించేస్తే మనకి ఫిక్సింగ్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. అప్పుడు మనం ఈ ఫ్రంట్ పీసులు మనం కరెక్ట్గా కోసుకొని వీటికి ఏ పార్ట్గా ఆ పార్ట్ అంటించేసుకొని అప్పుడు వీటికి సంబంధించిన డోర్స్ కూడా మనం అన్ని కటింగ్లు చేస్తాం. ఇక నాకు తెలిసి ఈరోజు కూడా అంటింపులే సరిపోతుంది. నాకు తెలిసి వాటి పాలాలు అంటించుకోవడం, ఇక ఫిక్సింగ్ అయిన తర్వాత ఆ పాలాలు అవి అంటించేసుకోవాలి. అంటించేసుకొని అప్పుడు డోర్ బాక్స్ వస్తే డోర్లు కటింగ్లు చేసేసుకొని ఇక డోర్లు సేమ్ ప్రాసెస్, ఇంకా రెండు పక్కల సన్గ్లాస్ అంటించుకోవడం, అలాగే అలాగే ఇంచెస్ అంటే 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 ఫిక్సింగ్ చేయడం ఈ ఇంచెస్, ఇక ఇది ఇలాగైతే చేయాలండి. మనకి సన్గ్లాస్ కూడా ఒకటి తగ్గిద్ది. ఇక సన్గ్లాస్ కూడా మనం తెచ్చుకోవాలి. ఇక అనేసి మళ్ళీ పండగ అయితే గురువారం కదండి. ఇంకా గురువారం అయితే మన వాళ్ళు వస్తారా అనేది తెలియదు. ఇంకా ఇక గురువారం సంగతి రేపు, ఇంకా రేపు ఉందిగా, రేపు చూస్తే అప్పుడు గురువారం వస్తాం రా అనేది తెలిసిద్ది అనమాట మనకి మనకి. ఇక ఇది ప్రేమ అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. ఇక అయితే మనం ప్యానలింగ్ వర్క్ అయితే చేస్తున్నాం. ఈ పైనను ఈ సైడు మనం ప్యానలింగ్ చేస్తున్నాం అనమాట. ఈ ఫ్రేమింగ్ అనేది కనపడకుండా నీట్గా ఉండటానికి మనం ప్యానలింగ్ వర్క్ అయితే చేస్తున్నాం. దా పై కొలత చూడు, ఈ బార్ సరిపోద్దని చూడు, ఈ బార్లో తీసేద్దాం.
సరిపోద్ది.
జరుపు, ఈ జరుపు ఇటు పై ఇక్కడ కోసేద్దాం. ఆ ముక్కలు ఇటు పడేరా గోడ పక్కే సంగ్లాస్ ముక్కలు తీసే. ఇక కలర్ సన్గ్లాస్ అంటించేసుకుంటే సరిపోద్ది మనం. సరే అవి అవి ఫినిషింగ్ చేసి అవి కూడా బీచేద్దాం. ఇక అయితే ఇవి అయితే ప్యానలింగ్ వర్క్ అయితే చేసామండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం డోర్లు వేసే కలరు ఈ పైన ప్యానలింగ్కి ఈ సైడ్కి వేసేస్తాం అనమాట. మళ్ళీ ఈ టెంపరీ బీచ్ మళ్ళీ ఊడదీసి సన్గ్లాస్ అంటించుకుంటాం. బ్యాక్ సైడ్ కూడా అంటించాలి, కొంతమంది అంటిస్తారు, మనం అయితే అంటించేస్తాం. ఊడదీసి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా గోడ సైడ్ కూడా ఎగ్ వైట్ అంటించుకుంటే మనకి లైఫ్ అనేది ఉంటుంది, చెదలు గెదలు అవి రాకుండా బాగుంటుంది అనమాట. ఇది అయిపోయింది. ఈ గదిలో ఈ గదిలో వరకు అయితే ఇది ఒకటే.
ఈ రెండు ఫ్రేమింగ్ ఈ ఫినిషింగ్ చేసేసి టేబుల్ వేసి ఫినిషింగ్ చేసి ఈ రెండు ఫ్రేమింగ్లు ఈ రెండు ఫ్రేమ్లు కూడా మనం బిగించేయాలి. బిగించేస్తే మన ఫ్రేమింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. త్వరగా కానీ వాళ్ళు మీరు మళ్ళీ లేట్ అయిపోద్ది ఈ రెండు గోవా బిగించేస్తే. ఇక వర్షం అయితే మామూలుగా పడట్లేదండి, ఎర్ర కొట్టేస్తుంది అసలు. మనకు అది అటు పక్క వచ్చేసరికి మొత్తం హైవే వస్తుంది అనమాట. హైవే కూడా మనకి రోడ్డు కూడా కొండ అసలు ఏమీ కనపట్లేదు, బాగా పడుతుంది. ఇందాల దాకా చిన్న చిన్న తుప్పలు పడిన ఇప్పుడు ఏమో వాన అయితే మామూలుగా పడట్లేదు. మనకి ఫినిషింగే కొద్దిగా లేట్ అవుతాయి, ఫిక్సింగ్ త్వరగానే అయిపోతుంది మనకి. ఇకైతే మనకి ఫ్రేమింగ్ వర్క్ అయితే అయిపోయిందండి, అన్ని ఫిక్సింగ్ అయితే చేస్తాం అనమాట. అంతా ప్లైవుడ్డే వాడాము, పాలం ఫ్రేమ్ వేసాం అనమాట. ఇవి ఏంటంటే ముందే బ్యాక్ సైడ్ ముందే అంటించేసాం ఎగ్ వైట్, అలాగే ఈ గోల్డ్ కూడా అంటించేసాం అనమాట. ఈ గోల్డ్ అంటించేసుకొని ఇక ఇటు సైడ్ కూడా గోల్డ్ అంటించేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రంట్ అంటిస్తాం. ఈ ఫ్రంట్ అంటించిన తర్వాత డోర్ కొలతలు తీసుకొని డోర్లు కటింగ్ చేసుకొని మామూలు మన వాడే ఇంచెస్ ఇలాగా కట్ బొందులు అంటారు, ఇలాంటి బొందులు వాడుకుంటాం మనం. ఇక ఫ్రేమింగ్ వర్క్ అయితే అయిపోయింది కంప్లీట్గా. ఇంకా ఈ రోజుకి ఇక్కడ ఈ ఫ్రేమింగ్ వర్క్ అయితే చేసామండి. ఇంకా పొద్దునొచ్చి అన్నీ ఫినిషింగ్ చేసుకొని ఇంకా ఫిక్సింగ్ చేయడం జరిగింది. ఇంకా రేపు మార్నింగ్ రాగానే మనం వీటికి సంబంధించిన పీసులు అన్నీ కట్ చేసుకొని పీసులు అంటించుకుంటాం. ఈ రోజు అయితే ఎంతవరకు వర్క్ అయితే అయిందండి. ఇంకా మనం కూడా మొత్తం అంతా నీట్గా తుడిచే ఈ చెత్త అంతా శుభ్రంగా నీట్గా తుడిచేసుకున్నాం ఆ పక్కకి. ఇంకా సామాన్లు కూడా అన్నీ సదిరేసాం. ఇది ఇది కూడా ప్యానలింగ్ వర్క్ కూడా అయిపోయింది. ఇంక దీనికి కూడా రేపు ఇంక అన్నీ ఊర తీసుకొని ఫ్రంట్ బ్యాక్ అంటించుకొని ఇక ఇది కూడా వర్క్ చేసుకోవాలి. ఇక ఈ వర్క్ అయితే ఈరోజు ఎంత వర్క్ అయితే ఏంటంటే ఇంకా కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. అలాగే సిరీస్ అన్నీ ఉంటాయి, నా సిరీస్ అన్నీ తప్ప అందరూ చూడండి తప్పకుండా. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వర్క్ అయితే. Bye bye friends.